హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో. ఆ, నేను కొన్ని అమెజాన్ మరియు మీషో నుంచి ఒక నాలుగు ప్రోడక్ట్స్ అయితే తెచ్చుకున్నాను, తెప్పించుకున్నాను. అవి నా రెగ్యులర్ లైఫ్లో, నా రొటీన్ లైఫ్లో నేను ఎలా యూస్ చేస్తాను ఏంటి అనేది మీకు ఆ ప్రోడక్ట్స్ అన్బాక్సింగ్ చేస్తూ ఆ వీడియోస్ కూడా పెడతాను. ఎక్కువ లెంతీగా లేకుండా అయితే షార్ట్గానే పెడతాను. ఇంకొకటి, లాస్ట్ టైము నేను ఒక వీడియో చేసినప్పుడు మీషో నుంచి కొన్ని ఆ, వేప పౌడరు, ఎప్సమ్ సాల్ట్, మళ్ళీ అలాగే రెయిన్ లిల్లీస్ అవి బల్బ్స్ తెప్పించుకున్నాను అనమాట. అక్క ఎవరో నాకు కామెంట్ అయితే చేసినారు, లింక్స్ పె పెట్టండి కమ్యూనిటీలో అని చెప్పి. సారీ, నేను కమ్యూనిటీలో పెట్టలేకపోయినా, ఎందుకంటే నాకు ఇంకా రాదు కమ్యూనిటీలో ఎలా పెట్టాలి అనేది. జస్ట్ ఇంకా నేను ఆ, ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది అంతే ఛానల్ ఓపెన్ చేసి. ఆ, నాకు ఇంకా రాదు అవి కమ్యూనిటీలో ఎలా పెట్టాలి ఏం లేదు అనేది ఇంకా తెలుసుకోవాలి, చాలా ఉంది తెలుసుకునేది. కాకపోతే నార్మల్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. ఆ, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను ఏ items తెప్పించుకున్నాను అనేది మీకు అన్బాక్సింగ్ చేసి ఆ, చూపిస్తున్నాను. మరి ఎక్కువ లెంతీగా అయితే లేదు, కాస్త షార్ట్గానే పెట్టడానికి ట్రై చేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా పూర్తి వీడియో చూడడానికి ప్రయత్నించండి, ఎక్కడ స్కిప్ చేసుకోకుండా. యూస్ఫుల్ అవుతాయి ఖచ్చితంగా. నాకు తెలిసి ఇప్పుడుండే టైం పీరియడ్లో ఇవి యూస్ఫుల్ ఐటమ్సే అని నా ఒపీనియన్. పదండి వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ ఐటమ్ అయితే ఇది వాటర్ can తెప్పించుకున్నాను. ఆల్రెడీ ఓపెన్ చేసిన అనమాట షార్ట్ పెట్టడానికి అని. అలాగే ఇది ఎలా ఉంది, డ్యామేజ్ ఏమైనా వచ్చిందా అని చెక్ చేసుకోవడానికి అని చెప్పేసి ఆల్రెడీ ఓపెన్ అయితే చేసిన, అందుకు అన్బాక్సింగ్ అయిపోయింది ఇది ఆల్రెడీ. ఇది వచ్చేసి వాటర్ వేయడానికండి, గార్డెన్లో చెట్లకి వాటర్ వేయడానికి. టెన్ లీటర్స్ అని చెప్పినారు, కానీ టెన్ లీటర్స్ అయితే లేదు, ఫైవ్ లీటర్స్ పడుతుంది. క్యాన్ కూడా చూసారా, పెద్దగా అయితే ఏం లేదు, నార్మల్ అంటే మనం హ్యాండిల్ చేయొచ్చు అనమాట. టెన్ లీటర్స్ అంటే కూడా ఒంటి చేత్తో మొయ్యాలంటే నాకు తెలిసి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫైవ్ లీటర్స్ బెటరే, బాగుంది. వెయిట్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఫ్రీగా హ్యాండిల్ చేయగలం. ఇలా పట్టుకోవచ్చు, ఆ, ఇలా పట్టుకోవచ్చు. ఇట్లా హోల్స్ కూడా వచ్చినాయి, హోల్స్ వచ్చినాయి, మీకు కనిపిస్తుంటే హోల్స్ వచ్చినాయి. ఇట్లా లిక్విడ్ వేయడానికి, ఫర్టిలైజర్స్ ఏమైనా వేసుకోవడానికి, ఫర్టిలైజర్ లిక్విడ్స్ అలా వేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది అని తెప్పించుకున్నాను. ఇక్కడ హోల్ ఉందన్నమాట, మామూలు లిక్విడ్స్, ఫర్టిలైజర్స్, వాటర్ ఏవైనా ఇలా వేసుకోవడానికి, ఆ, ఇలా వేయడానికి. ఇదైతే ఒకటి. ఇది కాస్ట్ వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది, టూ ఫార్టీ నైన్. మీషోలో water cans, gardening water cans అని కొడితే గిన ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఆ, వస్తాయన్నమాట. ఒక ప్రోడక్ట్ అయితే ఇది. ఇప్పుడు దీన్ని నేను ఎలా యూస్ చేశానో కూడా మీకు నె- చూపిస్తాను, చూడండి.
ఇప్పుడు ఈ క్యాన్ ఎలా యూజ్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తున్నాను. వెనక హోల్ వచ్చింది కదా, ఆ హోల్లోకి వాటర్ పట్టుకుంటున్నాను. ఏమైనా ఫర్టిలైజర్స్ వేసుకోవడానికి కూడా మొక్కలకి ఇవ్వడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఇది చాలా రోజులుగా తెప్పించుకోవాలి తెప్పించుకోవాలని చెప్పి వెయిట్ చేసి ఇప్పుడైతే తెప్పించుకున్నాను. టూ ఫిఫ్టీ రూపీస్ పడిందని ఇందాకే చెప్పాను కదా. ఇదిగోండి, నేను యాక్చువల్గా కింద నేలలో వేసిన మొక్కలు ఉన్నాయి, వాటికైతే ఇస్తున్నాను. ఇది క్యారీ చేయడానికి కూడా చాలా బాగా ఈజీగా ఉంది. ఫైవ్ లీటర్సే కాబట్టి ఈజీగా కూడా క్యారీ చేయగలం. చూసారా, ఆ నీళ్ళు వర్షం చినుకులు పడినట్లు పడుతున్నాయి, ఎంత బాగుందో క్యూట్గా. నేను ఇది చాలాసార్లు తెప్పించుకోవాలని ఎందుకో మిస్ అయిపోయింది. ఇంక ఈసారి ఎలాగైనా సరే తెప్పించుకోవాలని తెప్పించుకున్నాను. ఎంత బాగుందో నాకు అదైతే, దాంతో వాటర్ వేస్తుంటే థ్రిల్లింగ్గా చాలా హ్యాపీగా అనిపించింది. మొక్కలు కూడా ఇంక ఇప్పటి నుంచి వర్షం రాకపోయినా వర్షంలో తడవచ్చు ఇవి అని చెప్పే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. మీకు నచ్చితే కనుక తెప్పించుకోండి.
ఇది ఇది వచ్చేసి ఇందులో ఇది కూడా ఆల్రెడీ మా ఆయన నైట్ ఓపెన్ చేసినారనమాట, ఎట్లొచ్చినా ఏం లేదని చెక్ చేయడానికి. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఫేస్ వాష్, స్కిన్ ఇన్స్పైర్డ్ అని చెప్పేసి ఫేస్ వాష్. ఇదైతే నాకు చాలా బాగా వర్క్ అయ్యింది. మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, మీరు అమెజాన్లో ఇది అమెజాన్లో తెప్పించుకున్నాను. దీని పేరు కొడితే కూడా వచ్చేస్తుంది. ఇది నాకు చాలా బాగా వర్క్ అయిందనే చెప్పాలి. అంటే ఫేస్ కాస్త డల్గా ఉండేది, అలాగే కొంచెం ఏమంటారు యాక్నే కూడా ఉండేదన్నమాట. ఇది వాడడం వల్ల కాస్త క్యూర్ అయ్యింది. ఫేస్ ఫేస్ కూడా వాష్ చేస్తేనే బాగా నీట్గా అనిపిస్తుంది వెనకనే. ఇప్పుడు నేను ఇది ఎలా యూస్ చేశాను అనేది కూడా చూపిస్తాను. నేను ఎటువంటి స్కిన్ ప్రోడక్ట్స్ వాడను, ఓన్లీ ఫేస్ వాష్ మాత్రమే వాడతాను. ఇది నాకు కొంచెం ఒంటింది అనిపించింది కాబట్టి వాడతాను. ఇప్పుడు ఇది కూడా నేను వాష్ చేసుకొని మీకు ఎలా ఉందో చూపిస్తాను, చూడండి.
ఈ ఫేస్ వాష్ని నేను రెగ్యులర్గా యూస్ చేస్తుంటాను. Morning, evening, daily two times అయితే యూస్ చేస్తాను. ఇది చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటాను నేను. నార్మల్ ఫేస్ వాష్లు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం కదా, ఇది అలా ఏం అవసరం లేదు, జస్ట్ కొద్దిగా తీసుకుంటే చాలు. చూసారా ఎంత నురగొస్తుందో. మరి మొహం కడుక్కునేది కూడా చూపిస్తున్నారు ఏంటనుకోవద్దు, ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, నేను ఏ ప్రోడక్ట్ ఏదైనా కూడా జెన్యూన్, నాకు యూస్ఫుల్, దాని క్వాలిటీ బాగుందంటేనే మీతో షేర్ చేసుకుంటానని. కాబట్టి ఈ ప్రోడక్ట్ బాగుంది కాబట్టి నేను మీకు జెన్యూన్గా రివ్యూ ఇస్తూ మీకు షేర్ చేసుకుంటున్నాను. నేను ఇది అమెజాన్లో అయితే తెప్పించుకున్నాను. నాకు చాలా బాగా వర్క్ అయింది. మీకు ఇందాకే చెప్పినట్లు acne problem, pimples, dark spots ఏమున్నా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్లిక్స్ ప్లిక్స్ ఇవి ఇవి ప్లిక్స్ ఇవి ఇవి వచ్చేసి వాటర్లో మార్నింగ్ మళ్ళీ నైట్ తాగడానికని తెప్పించుకున్నాను. వాటర్లో వేసుకొని వెయిట్ లాస్ అవ్వడానికి అని చెప్పేసి తెప్పించుకున్నాను. ఇవి కూడా బాగానే వర్క్ అయింది నాకు. లాస్ట్ టైం తెప్పించుకున్నాను నేను.
ఒకసారి వాడాను అనమాట, అందుకు బాగానే యూజ్ అయ్యింది. మెయిన్ ఇది మనకు గ్రేవింగ్స్ క్రేవింగ్స్ సారీ క్రేవింగ్స్ తగ్గిస్తుంది అనమాట. అంటే ఆకలి అయినప్పుడు ఏదైనా తినాలి, ఏదైనా మంచి స్మెల్ పానీపూరి అలాంటివి చూసినప్పుడు తినాలి అనే క్రేవింగ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే తగ్గిస్తుంది. నాకు బాగానే వర్క్ చేసిందనే చెప్పాలి. ఇదిగోండి ఇలా ఉంటాయి పిల్స్. ఈ పిల్స్ వాటర్లోకి వేసుకొని తాగేదే అనమాట. ఒక రోజుకి రెండు సార్లు, ఒక దాంట్లో ఫిఫ్టీన్ పిల్స్ ఉంటాయి కాబట్టి fifteen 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 four జా సిక్స్టీ, అంటే వన్ మంత్ కరెక్ట్గా వన్ మంత్ అయితే యూజ్ అవుతుంది. నాకు బాగానే వర్క్ చేసింది, క్రేవింగ్స్ కూడా బాగానే తగ్గింది, అందుకు తెప్పించుకున్నాను. నాకు ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ సంథింగ్ దగ్గర దగ్గర పడింది. యూజ్ అయ్యిందనే తెప్పించుకున్నాను. అరే వెయిట్ లాస్ కూడా కాస్త పర్లేదు, ఒక కిలో దగ్గర దగ్గర అట్లా తగ్గినా, ఎక్కువ తగ్గినా అనేది కూడా లేదు, బాగుంది. ఇప్పుడు నేను ఇవి వాటర్లో ఇది వచ్చేసి మనం టిఫిన్ తింటాము అనంగా ఒక half an hour one hour ముందు మార్నింగ్ తీసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ కూడా ఒక భోజనానికి వన్ అవర్ ముందు అలా తీసుకుంటే కనుక ఎక్కువ ఆకలైనప్పుడు ఎక్కువ ఫుడ్ తీసుకోకుండా కాస్త కంట్రోల్ చేసుకోవడానికి అయితే వీలవుతుంది అని చెప్పేసి తెప్పించుకున్నాను. బాగానే వర్క్ చేసింది. ఇప్పుడు నేను ఇది ఎలా తీసుకుంటాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఈ ప్లిక్స్లోది ఒకటి ట్యాబ్లెట్ ఇలా వస్తుంది. ఇది ఆరెంజ్ ఫ్లేవర్లో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఒక గ్లాస్ నిండగా వాటర్ తీసుకొని దాంట్లోకి ఇలా ఆ ట్యాబ్లెట్ వేసినామనుకోండి, ఇలా బబుల్స్ వచ్చి వాటరు బాగా ఇదవుతుంది అనమాట. చూడండి బబుల్స్ వస్తుంది, అట్లే కలర్ కూడా చేంజ్ అవుతుంది, ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది. మీకు చాలా టేస్టీగా అనిపిస్తుంది, మంచి రీఫ్రెషింగ్ డ్రింక్ తాగిన ఫీలింగ్ కూడా వస్తుంది ఇది తాగితే. ఇలా ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా ఆరెంజ్ ఆరెంజ్ ఫ్లేవర్లో ఆరెంజ్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది లిక్విడ్. ఇప్పుడు ఈ లిక్విడ్ని తాగేయడమే. చాలా బాగుంది. ఎప్పుడైనా కూడా మనము ఏదైనా డ్రింక్ అవ్వనివ్వండి, వాటర్ ఏవైనా లిక్విడ్స్ తీసుకున్నప్పుడు మోస్ట్లీ కూర్చొని తాగడానికే ట్రై చేయాలి, నిలబడి ఏ లిక్విడ్స్ తాగకూడదు. ఇంకొకటి, తాగేటప్పుడు మనం సిప్ సిప్ అంటే ఒక గ్లాస్ వాటర్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేసుకొని తాగితే అది ఇంకా మంచిది. ఎగ్దమ్మని ఒకటేసారి తాగకూడదు అనమాట ఏదైనా లిక్విడ్ తాగినప్పుడు, అంటే బాడీకి కూడా సడన్గా షాక్కి గురవ గురైనట్లు అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఒక రెండు సిప్స్ తీసుకొని వన్ సెకండ్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకొక సిప్, అలాగా త్రీ పార్ట్స్లో డివైడ్ చేసుకొని తాగితే కనుక ఆ లిక్విడ్ ఏదైతే ఉంటుందో అది లోపలికి పోయి కూడా బాగా వర్క్ చేస్తుంది. ఇది నా అనుభవంతో చెప్తున్నాను అంతే, ఇది రాంగా రైటా అనేది కూడా కామెంట్ చేయండి. అంతే. ఈ దీన్ని అయితే ఈ ప్లిక్స్ని ఇలా యూజ్ చేస్తారు.
ఇది వచ్చేసి నెక్స్ట్ తేనె. తేనె నేను మామూలు ఏమంటారు వేడి నీళ్ళు కాచి నిమ్మకాయ అవి ఇవి వేసుకొని తాగుతుంటాం కదా. నేను ఈ మధ్య వేడి నీళ్ళలో నిమ్మకాయ వేసుకొని తాగడం అయితే వదిలేసిన, పసుపు వాటరే తాగుతున్నాను మార్నింగ్ లేవగానే. కానీ నైట్ పడుకునేటప్పుడు మాత్రము కాస్త జామాకులు, నిమ్మాకులు అవి లీవ్స్ ఉంటాయి కదా, అవి బాగా ఉడికించుకొని గ్రీన్ టీ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని తాగుతాను. చాలా బాగా అంటే ఫ్యాట్ నైట్ టైమ్స్ అలా వేడి వేడి వాటర్ తాగితే ఫ్యాట్ తగ్గుతుంది అంటారు కదా పడుకునేటప్పుడు, అది బెటరే కదా అని. అందుకు ఇంకొకటి అలా జామాకులు నిమ్మాకులు వేసుకొని వాటర్ బాయిల్ చేసుకొని తాగడం వల్ల కూడా బాడీ పెయిన్స్, అలాగే బాడీలో ఏదైనా వాతము పిత్తము ఉన్నా తగ్గుతుంది అని చెప్పేసి నేను అలా తాగుతూ ఉంటాను అనమాట. అందుకు తేనె నేనైతే ఇది వైల్డ్ ఫారెస్ట్, ఇది earth and story wild forest honey అయితే వాడతాను. నేను ఇది గత టూ ఇయర్స్గా యూస్ చేస్తాను. నాకు ఎందుకో టేస్ట్ ఇది నార్మల్ హనీ కంటే కూడా ఇది చాలా బాగుంది, టేస్ట్ నచ్చింది. అప్పుడే తేనె కలర్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఎందుకో బాగా ఫీల్ అనిపించింది అనమాట, ఇది ఒరిజినల్, దీన్ని నమ్మొచ్చు ఈ ప్రోడక్ట్ని అని చెప్పేసి ఆ ఫీల్ వచ్చింది ఇది వాడిన తర్వాత. అందుకు ఇంకా రెగ్యులర్గా టూ ఇయర్స్ నుంచి ఇదే వాడతాను. లేకపోతే అంతకుముందు డాబర్ హనీ వాడేదాన్ని, ఒక ఎయిట్ ఇయర్స్ వాడినా అనే చెప్పాలి. రెగ్యులర్గా తాగుతాను నేను, వేడి నీళ్ళు మాత్రం స్కిప్ చేయను. ఒక seven years eight years Dabur honey వాడాను. ఇంకా తర్వాత వద్దులే అని చెప్పేసి చేంజ్ చేసుకుంటే బెటర్ అని చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇది దీనికి చేంజ్ అయ్యి ఇది వాడుతున్నాను. ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఇప్పుడు మీకు ఇది నేను ఎలా ఆ నిమ్మాకులు జామాకులు బాయిల్ చేసుకొని గ్రీన్ టీ ఎలా ప్రిపేర్ చేసుకో చేసుకొని తాగుతానో కూడా చూపిస్తాను, చూడండి.
ఈ తేనెని నేను ఎలా యూజ్ చేసుకుంటాను అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా యూజ్ చేసుకుంటారు. నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో యూజ్ చేస్తుంటాను హనీని. కాకపోతే ఎక్కువగా రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఐటమ్ ఏమిటంటే ఈ గ్రీన్ టీ అనమాట. నేను ఇది మీకు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఒకవేళ మీకు నచ్చి యూస్ఫుల్ అయితే గిన మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏం లేదు, ఒక గ్లాసున్నర వాటర్ తీసుకొని అందులోకి మంచిగా ఫ్రెష్గా కడిగిన ఒక పది జామాకులు, పది నిమ్మాకులు ఫస్ట్ నీట్గా కడిగిన తర్వాత కడిగి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అలా వేసి బాగా మరలిచ్చి మనం ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసినాం కదా, అది ఒక గ్లాస్ వాటర్ అయ్యేదాకా మరలించుకోవాలి. మరలించుకొని గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలి. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది, తాగలేము. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత నేను ఒక కప్పులో హాఫ్ లెమన్ పిండుకుంటున్నాను. లెమన్ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, ఒకవేళ మీరు ప్రిపేర్ చేసుకునే పని అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ తేనె. చూసారా కలర్ ఎంత బాగుంటుందో. నేను ఇది గత టూ ఇయర్స్గా యూస్ చేస్తున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇదేదో మీకు ప్రమోషన్ కోసం అయితే చెప్పడం లేదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా చాలా బాగుంటుంది, యూస్ చేస్తే మీరు కూడా అబ్జర్వ్ చేశారు దాన్ని. ఇప్పుడు ఆ తేనెని ఒక టేబుల్ స్పూన్ ఏ నేను లెమన్ పిండుకున్నాను కదా, ఆ కప్పులోకి వేసి ఈ గ్రీన్ టీ ఏదైతే ఉంటుందో దాంట్లోకి వడేసుకోవడం అంతే. మంచి హెల్దీ డ్రింక్ ఇది. నేను యాక్చువల్గా కాఫీ టీ ఎక్కువగా తాగేదాన్ని. నేను ఆ అడిక్షన్ని మర్చిపోగలిగాను అంటే నాకు ఈ గ్రీన్ టీ అనేది చాలా హెల్ప్ చేసిందనే చెప్పాలి. మీరు ఒకవేళ టీ అలవాటుని ఎలా మానేయాలి అనుకుంటే కనుక ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఒక మంచి రీఫ్రెష్ అయినట్ల ఫీలింగ్ వస్తుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది డ్రింక్. ఇంకొకటి, ఇది తాగడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి, జామాకులు తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, ఆ వాటర్ తాగితే అని పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి, ఒంట్లో వాతం పిత్తం తగ్గడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతకు నాకు ఇది ఎంత పడిందంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఒక కిలో.
చూసారుగా, నేను ఈ ఫోర్ ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను. తెప్పించుకొని నేను ఇవి ఎలా యూస్ చేశానో కూడా మీకు నీట్గా చూపించాను కదా. ఒకవేళ మీకు దీంట్లో ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక పర్చేస్ చేసుకోండి. అమెజాన్, మీషోలో అయితే దొరుకుతాయి. ఈ వాటర్ can ఒక్కటే మీషోలో తెప్పించుకున్నాను. మిగతా ఈ త్రీ ప్రోడక్ట్స్ వచ్చేసి నేను అమెజాన్లో అయితే తెప్పించుకున్నాను. వీడియో నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయితే అవుతూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. బాయ్ అండి.